ఇగో హాయ్ ఫ్రెండ్స్, ఇగో నేను అత్తమ్మ వాళ్ళ ఇంటికి అయితే మళ్ళీ వచ్చిన.
అయ్యో.
ఇగో ఇల్లు అయితే పాపం ఇప్పటిదాకా కడుగుతూనే ఉంది పొద్దున్న నుంచి. ఇక అన్నం కూడా తిన్నదో తినలేదో. ఇగో ఇల్లు అయితే బయట కడుగుతుంది, ఇక ఇంట్లో లోపల అయిపోయింది కడుగుడు. ఇక ఇప్పుడైతే ఇక్కడ కడుగుతుంది ఫ్రెండ్స్.
మాది బంగ్లా అవునా?
బంగ్లా అయితే ఏంది, ఏదో ఒకటి ఇల్లేగా.
నీ కొడుకులేమో పట్నంలో కట్టుకుంటారు.
మీ ఇల్లు మంచిగా ఉంది.
మంచిగా ఉన్నది. ఇది ఏం కడుగుడు ఇక.
మంచిగానే ఉంది.
ఆ?
మంచిగానే ఉంది. ఏమైంది, కడగాలి ఇక, ఏం చెప్తాం ఇక ఇల్లు అన్నప్పుడు బండలు మురికి అయితే.
ఆ, కడగాలి. ఇట్లా ఎవరు కడుగుతారు? అవ్వ సబ్బలు పోతాను దులిపి.
అవును.
చెత్త వెళ్ళింది.
ఇగో ప్రతి పండగకి ఇక ఇట్లనే అత్తమ్మ అయితే రాసి రాసి కడుగుతుంది ఫ్రెండ్స్ బండలు అయితే.
చూసినా?
ఇక వాన పడంగానే మళ్ళీ పాపం ఈ గోడది మట్టి అంతా పడుతుంది పాపం, ఇక ఆమెకు అదే పని.
ఏం చేయాలి?
సరే ఫ్రెండ్స్, బాయ్ అండి.
బాయ్.
చెప్పు.
అడగనబడుతున్నావా నేను? బాయ్. అందరికి బాయ్.
<laughs>